అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. రంజాన్ అందరూ నెల్లూరు జిల్లా ప్రజలందరికీ, ముస్లిం సోదరి సోదరుమణులందరికీ రంజాన్ చాంద్ ముబారక్. రెండవ ఒక్క పొద్దు ఈరోజు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క రంజాన్ మాసం సుఖ సంతోషాలతో, మంచి ఆరోగ్యంలో, మంచి వాతావరణంలో, ఇంటిల్లపాది సంతోషాలతో ఈ యొక్క రంజాన్ మాసం పూర్తి చేసి పండగని ఘనంగా పండగ జరుపుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరొక విషయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత నీచానికి దిగజారిపోయిందంటే, ఉనికిని కోల్పోతునే పరిస్థితుల్లో ఉంటే ఆ ఉనికిని ఏదో విధంగా చాటుకోవాలంటే ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న నాయకుల్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఒక మంచి నాయకుడి చేత మాట్లాడిస్తుంటే బాగుంటుంది. అయితే గోడ మీద పిల్లులు, హైటెక్ బ్రోకర్ల చేత ప్రెస్ మీట్లు పెట్టించే స్థాయికి దిగజారింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గోడ మీద పిల్లులు, హైటెక్ బ్రోకర్ల చేత ప్రెస్ మీట్లు పెట్టించే స్థాయికి దిగజారిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకు చెప్తున్నానంటే, ఏ రోజు ఏ పార్టీలో ఉంటారో, ఎవరితో లాలూచి పడతారో, ఎవరి దగ్గర లాబింగ్లు చేసుకొని బ్రోకరిజం చేస్తారో తెలియనటువంటి వ్యక్తుల చేత ముస్లిం సామాజిక వర్గం గురించి మాట్లాడిస్తున్నారంటే, ఇంతకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంతకు మించి ఘోరంగా లేదు. అయితే నేను ఒకటి చెప్పదలుచుకున్నా, అరే తమ్ముడు, నువ్వేందో పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు. మరొక విషయం, గోడ మీద పిల్లులు, హైటెక్ బ్రోకర్లే కాదు, కనీసం ఒక ఠికానా, కనీసం ఒక door number, permanent door number కూడా లేనటువంటి వ్యక్తి చేత కూడా మాట్లాడించడం కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే చెల్లింది. తమ్ముడు, నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, అవగాహన ఉండాలా మాట్లాడాలంటే. నువ్వు జగన్మోహన్ రెడ్డిని పార్టీని కాపాడాలని వచ్చావో, జగన్మోహన్ రెడ్డి పార్టీని ప్రజలెట్టో అధోపాతాలని తొక్కేశారో, ఇంకా ఉండే కొరవ కూడా మొత్తం నువ్వు తొక్కిచ్చేసేయాలని చెప్పి ఒక పంకణం కట్టుకున్నావో నాకైతే అర్థం కావట్లా. ఒకటి, ముస్లిం మైనార్టీలకు ఇమాములకి మౌజర్లకి ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఈ భారతదేశంలో మొట్టమొదట ఇమాములకి మౌజర్లకి జీతం ఇచ్చిన, గౌరవత ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి లోన్లు 2014-19లో దండిగా ఇచ్చారు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ లోన్లు. అలాగే మసీదు మరమ్మతులకి 2014-19 టర్మ్లో ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ. హజ్ హౌసులు కట్టినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ. షాదీఖానాలు కట్టించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ. 50,000 రూపాయలు దుల్హన్ పథకం వస్తుంటే అది ఇస్తుంటే 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి బూటకపు మాటలు, 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి బూటకపు మాటలు చెప్పి ప్రభుత్వంలో 2019లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక గ్రహణం పట్టే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. అయితే మొట్టమొదట ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 2019లో వచ్చిన మొట్టమొదట మా గట్టిగా వెన్నుపోటు పొడిచిన సామాజిక వర్గం ఏంటంటే ముస్లిం సామాజిక వర్గం. తమ్ముడు, 2014-19లో ముస్లింలకు రావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు, అన్ని ఫలాలు, అభివృద్ధి సంక్షేమం దండిగా ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. మీరేరా నాయనా ఇవన్నీ ఎత్తేసింది? దుల్హన్ ఎత్తేసింది మీరు, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ నిధులు మళ్లించింది మీరు, మసీదు మరమ్మతులకి డబ్బులు ఎత్తేసింది మీరు, ఇమాములు మౌజులకు డబ్బులు ఇవ్వకుండా పోయింది మీరు, ముస్లింలకి ఉన్నటువంటి మన హజ్ హౌసులు కానీ షాదీ మంజిలు కానీ తుంగలో తొక్కింది మీరు. ఇవన్నీ మీరు చేసిన పాపాలు పెట్టుకొని ఈ రోజు అడుగుతున్నావు. సిగ్గుందా నీకు అసలు? సిగ్గుందా అంట? అయితే తెలుగుదేశం పార్టీ ఇప్పటికి కూడా వాటికి అన్నిటికీ కట్టుబడి ఉంది. అయితే ప్రభుత్వం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన చేసినటువంటి నిర్వాహకం, రాష్ట్రాన్ని దాదాపు 20 సంవత్సరాలు వెనక్కి నెట్టేస్తున్నటువంటి పరిస్థితి, వాటినంటే గట్టెక్కించాలంటే కొంత సమయం పడుతుంది. అన్ని ప్రభుత్వంలో వచ్చినప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ నుంచి 18 నెలల వ్యవధిలోనే సూపర్ 6 అమలు చేశారు. ప్రజలు సస్యశ్యామలంగా ఉన్నారు. అన్ని వర్గాలు లబ్ధి పొందుతున్నాయి. దాంట్లో అన్ని వర్గాలకి న్యాయం చేస్తున్నాం. ఒక్కొక్క పథకం, ఒక్కొక్క పథకం, ఒక్కొక్క పథకం అభివృద్ధి సంక్షేమం చేసుకుంటా వస్తుంది. ఏదో నోరు ఉంది కదా అని నువ్వు చేసుకునే బ్రోకరిజం లాగా కాదు తమ్ముడు, నువ్వు చేసుకునే బ్రోకరిజం లాగా కాదు ఇది వ్యవస్థ. ఈ వ్యవస్థని నడిపించాలంటే సమయం పడుతుంది. ముస్లింలకి ఇప్పుడు కూడా ముస్లింల పట్ల చిత్తశుద్ధి ఉండేది తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి. మళ్ళా చెప్తున్నా, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారు, ఎందుకయ్యా నేల టికెట్ వాళ్ళని తీసుకొని వచ్చి ప్రెస్లో కూర్చోబెట్టి మాట్లాడతావు? అందుకోసం నేను ప్రెస్ పెట్టదలుచుకోవాలా, ఎందుకంటే పాత్రికేయుల టైం కూడా వృధా చేయదలుచుకోవాలా. ఇలాంటి వేస్ట్ గాళ్లకు మాట్లాడాల్సిన పని కూడా లేదు. కానీ ప్రజలకు అర్థం అవ్వాలి, మీ పార్టీ ఖండం అయిపోయింది. మరి ఇలాంటి ఖండం గాళ్లతో మళ్ళా నువ్వు ప్రెస్ మీట్ పెట్టిస్తున్నావు అంటే ఇంతకంటే దౌర్భాగ్యం. తమ్ముడు, ఇంకో విషయం చెప్తా, సమస్యలు వీళ్ళలాంటి సమస్యలు వీళ్ళలాంటి దీన్ని పరిష్కరించాలంటే పిడికిలి బిగిస్తే పరిష్కారం అవుతుంది. నీలాగా ఇలా ఒక్క ఏలుగాడి వచ్చి ఏలు పెడితే ఇదేం జరగదు, జాగ్రత్త. వేలు కట్ అయితే ఇంకోటి కూడా కట్ అయిపోద్ది. కాబట్టి తమ్ముడు చెప్తున్నా, బ్రోకరిజం చేసుకో తమ్ముడు, ముస్లింల పట్ల అవగాహన తెచ్చుకో తమ్ముడు, ఇంకేదైనా ఉంటే వ్యాపారాలు చేయి తమ్ముడు, డోర్ నెంబర్ 1 కేటాయించుకో తమ్ముడు. కాబట్టి మరొకసారి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పి కోరుకుంటున్నాను.